షబ్బబ్బబ్బబ్బా. డి విటమిన్ అంటూ ఎండలో కూర్చోమంటావు. దాని మాట ఏమో కానీ నాకు ముందు మాత్రం డీ తీరిపోతుంది. ఏమోయ్,
ఏంటండి?
మొన్న మనం పెట్టిన ఆ పెళ్ళి, అదే మ్యాచ్ ఫిక్సింగ్ తాలూకు పోస్ట్కి విపరీతమైన స్పందనలు, లైక్లు వస్తున్నాయి. ఓయ్.
అయితే ఇప్పుడు ఏంటిటా?
అదే నాకు అర్థం కాక నిన్ను అడుగుతున్నాను.
ఏమండి, ఓ మాట చెప్పనా?
ఒకటేం కర్మ, పనికొచ్చేవైతే వంద చెప్పు వింటా.
కొత్త ఆవకాయ తగు పాల్లో కలపడం ఎంత కష్టమో శ్రద్ధతో కూడిన పెళ్లి సంబంధాలు సెట్ చేయడం కూడా అంతే కష్టమైన పనండి.
అబ్బో, అవునవును, ఈ కాలంలో అయితే మరీను.
అబ్బాయి ఎలాంటి వాడో ఎలా కనిపెట్టలేమో అమ్మాయి గుణగుణాలు కూడా అలాగే కనిపెట్టలేకపోతున్నామండి.
అవునవునయ్యా, అయినా భలే కనిపెట్టేవో ఈ విషయం.
ఇందులో పెద్ద కనిపెట్టేదేముంది, ఇన్నాళ్ళ నుంచి మిమ్మల్ని చూడటం లేదు.
అవును సుమి, మర్చిపోయాను, నిన్ను చూస్తూనే ఉన్నాగా.
సరే సర్లేండి, మీ ఫ్రెండ్ మురళీకృష్ణ గారి నెంబర్ తీసుకుని అది కనుక పబ్లిక్ పెడితే పబ్లిక్లో పెడితే వాళ్ళు వాళ్ళు పడతారు ఫోన్లు స్పందనలు.
మనకి తలనొప్పి ఉండదంటావు, కానీ ఆయన పాపం ఆయన చాలా బిజీ అయ్యా.
అంటే మనం కాదా? నేను చెప్పినట్టు చెయ్యండి.
సరే.
అయినా ఈ కాలంలో పిల్లలకి పెళ్లి సంబంధాలు మనం చూ చూడక్కర్లేదు, వాళ్ళే చూసుకుంటున్నారు.
అవునులే, ఒకళ్ళనొకళ్ళు ఏడాదో రెండేళ్ళు చెక్ చేసేసుకుని అర్థమైతే సరి, లేకపోతే అంతటితో సరి సరి. పెళ్లి ఖర్చు ఉండదు, తాళి బరువు ఉండదు.
అంటే
అదేనయ్యా, వాళ్ళు తెగతింపులు మళ్ళీ ఇంకో కొత్త వాళ్ళని వెతుక్కుంటూ ఉంటారు. అబ్బా, ఏదో ఫోన్ వస్తున్నట్టుంది.
అనే మీరే ఎత్తండి.
ఏదో unknown number. Hello hello hello, ఏమిటి మీ ఓటు మాకే వేయండి? ఏమండి, ఇంకా పిల్లని చూడలేదు, పిల్లని పిల్లాడు, పిల్లాడిని పిల్ల చూడలేదు, వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రులు చూడలేదు, మీ ఓటు మాకే అంటారు ఏంటి? అలా చెప్పుకుంటూ పోతున్నావు ఏంటి? ఏంటి ఎన్నిసార్లు చెప్పాలా? హలో హలో హలో, కట్ అయిందయ్యా.